కడపలో నిర్వహిస్తున్న మహానాడులో ఆత్మస్థుతి, పరనింద తప్ప ఏమీ లేవని ఎంపీ అవినాష్ రెడ్డి విమర్శించారు. వందల కోట్లు ఖర్చు చేసి భారీ సెట్టింగ్లు వేసి భజన చేసుకున్నారని అన్నారు. జగన్ జిల్లాలో మహానాడు అంటూ పైశాచికానందం పొందారని చెప్పారు. రాజశేఖర రెడ్డి విగ్రహాల చుట్టూ TDP జెండాలు, తోరణాలు కట్టడం సభ్యత కాదని అన్నారు. రాజశేఖర రెడ్డిని అగౌరవపరుస్తున్నారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ కవ్వింపు చర్యలకు దూరంగా ఉండాలని తమ కార్యకర్తలకు తెలిపామని అవినాష్ రెడ్డి చెప్పారు.
రెండు రోజుల మహానాడు తీరు ఒక్కసారి చూస్తే ఆత్మస్థుతి, పరనింద. ఇంతకు మించి ఈ రెండు రోజుల మహానాడులో ఏ ఒక్కరికైనా ఇంతకు మించి ఏమైనా కనిపించిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేవలం వందల కోట్ల రూపాయలు వ్యయం చేసి భారీ సెట్టింగులేసి మహానాడు పేరుతో that YSR జిల్లాలో, కడప జిల్లాలో కడప గడ్డకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి తిట్టామన్న ఒక పైశాచిక ఆనందం కోసం వందల కోట్ల రూపాయలు మీరు మీరు వెచ్చించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఒక వైఎస్ఆర్ Congress పార్టీకే కాదు, కామన్ పీపుల్కే కాదు, ప్రతి ఒక్కరి సొంతం రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక ఎమోషన్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారిని అటువంటి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిస్తే, ఈ మాదిరి మీ పార్టీకి సంబంధించిన తోరణాలు, జెండాలు ఆయన చుట్టూ కడితే ఏ ఒక్కరు కూడా సహించలేని పరిస్థితి ఉంటుంది.